Pure Banarasi dupion sarees అండి. మనకి ఇలా బిగ్ పైతానీ బోర్డర్ అండ్ ఇలా వచ్చేసి మనకి కాపర్ వీవింగ్ వస్తుంది. All over rich weaving in the saree. And this is the pallu part. So మంచి స్టిఫ్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ అండి. So this is the pallu part and all over saree అంతా కూడా ఫుల్ ఆన్ రిచ్ వీవింగ్స్తో ఉంది. And this is the blouse. మంచి బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది శారీలో. So all over saree feel కూడా చూడండి, బ్రైడల్ వేర్స్కి అయితే చాలా బాగుంటుంది. Don't miss this collection. Soft Banarasi saree with eighteen inches Paithani border, orange colour అండి. ఇలా రిచ్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి. మంచి pure quality sarees at a very offer ప్రైసెస్కి అయితే ఇచ్చేస్తున్నాము. And this is the whole saree feel కూడా చూడండి, మంచి రిచ్ పళ్ళుతో పాటు వచ్చేస్తుంది. This is the blouse. మనకి వెరీ రిచ్ బ్లౌజ్ వచ్చింది శారీలోనే. And all over saree feel కూడా చూడండి. సో వెరీ సాఫ్ట్ ఉంటాయి మనకి. సి అలా నిలబడే టైప్ ఆఫ్ శారీస్ అండి, little stiff materials. So don't miss this collection. Pure Banarasi brocade sarees అండి. మనకి చూస్తున్నారా, eighteen inches big weaving border, ఇలా పైతానీ ఫీల్తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా బుట్టీస్ అండ్ వేరీ ఆఫర్ ప్రైసెస్కి ఇచ్చేస్తున్నాం క్లియరెన్స్ సేల్లో. So this is the pallu part. So this is the pallu part and ఇలా మనకి మంచి బ్రొకేట్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, చాలా grand. Kanchi soft silk saree, pink colour saree అండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా బుటీస్ వచ్చేస్తుంది with weaving borders and very rich pallu. So ఎంత బాగుందో చూడండి, చాలా సాఫ్ట్ అండ్ గ్రాండియర్గా ఉంటుంది. And this is the blouse. మనకి ఇలాగా మంచి ఎంబోజింగ్ బ్లౌజ్ వచ్చేసింది. మంచి సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి అండ్ వెరీ రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Don't miss this collection. Banarasi tissue saree with a gold and silver weaving buttis, all over leheriya design. And మనకు వచ్చేసి ఇలా వీవింగ్ బోర్డర్స్, మంచి ఆనియన్ పింక్ కలర్ శారీ అండి. సో చాలా సాఫ్ట్ ఉంటుంది టిష్యూ అయినా కానీ, very light weight. And this is the pallu part and all over saree feel అండి. And this is the blouse. మంచి బ్రొకేట్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ ఫీల్ కూడా చూడండి. సి బ్లౌజ్ ఒక్కసారి చూపిస్తాను. సి ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కూడా. ఆల్ ఓవర్ శారీ ఫీల్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. Don't miss this collection. Soft Banarasi sarees అండి. ఇలా ఎయిటీన్ ఇంచెస్ మనకు వచ్చేసి బ్రొకే పైతానీ బోర్డర్ వచ్చేస్తుంది and brocade weaving all over the saree. So మంచి బ్లాక్ కలర్ అండి శారీ కలర్ వచ్చేసి మనకి. So this is the pallu part. So this is the pallu part And this is the blouse. మనకి మంచి బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. సో చాలా గ్రాండియర్గా ఉంటే వెరీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. మంచిగా ఏదైనా అకేషన్స్కి ఇలా గ్రాండ్గా కావాలి అంటే one of the best collection. See ఎంత బాగుందో కదా శారీ ఫీల్ వచ్చేసి. Don't miss this collection. Soft khaddi georgette sarees with peacock వీవింగ్స్తో వచ్చేస్తుందండి. All over the saree both sides border వచ్చేసి మనకు వచ్చేసి ఇలా లైన్స్ బోర్డర్. సో మంచి సాఫ్ట్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్, మంచి గ్రాండియర్గా ఉంటుంది, ఫాలింగ్ టైప్లో ఉంటుంది. సో ఎంత బాగుందో చూడండి శారీ అయితే. టోటల్ అంతా కూడా మనకి ఇలా విస్కోస్ వీవింగ్ వచ్చేసింది. Green colour saree see with yellow colour blouse. So మంచి బ్రొకేట్ బ్లౌజ్ అండి. Don't miss this collection. Banarasi copper weaving saree అండి. ఇలా వచ్చేసి మనకి floral weaving borders and all over saree అంతా కూడా మనకి రిచ్ వీవింగ్ కాపర్ వీవింగ్ వస్తుంది. And this is the pallu part, very rich pallu in the saree. And this is the blouse, మంచి బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఫీల్ కూడా చూడండి. Don't miss this collection. Soft Banarasi sarees with eighteen inches big weaving border. All over saree అంతా మనకి ఇలా రిచ్ వీవింగ్స్తో వచ్చేస్తుంది. సి ఎంత బాగుంటాయి చూడండి శారీస్ అయితే. సో మంచి పింక్ టోన్లో ఉందండి శారీ కలర్ వచ్చేసి. సో కాంట్రాస్ట్ పళ్ళు and also this is the blouse. మనకి పళ్ళు టైప్లోనే బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది శారీలో. శారీ అంతా కూడా చూడండి వెరీ సాఫ్ట్ ఉంటుంది, ఇలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు క్యారీ ఉంది. Don't miss this collection. Soft silk sarees అండి, Kanchi soft silk sarees. So మంచి డార్కర్ టోన్ ఆఫ్ కలర్ వచ్చేస్తుంది మనకి. So very soft light weight ఉంటాయి. కంచి బోర్డర్తో పాటు we have a buttis all over the saree. And this is the pallu part, very rich pallu in the saree. And this is the blouse అండి. మనకి ఇలాగా ఎంబోజింగ్ బ్లౌజ్ వస్తుంది శారీలో. And very soft light weight ఉంటాయి, ఈజీ టు క్యారీ ఉంటాయి. ఎంతసేపు వేర్ చేసినా మంచి కంఫర్టబుల్ ఫీలింగ్తో ఉంటాయండి. సి బాగున్నాయి కదా. Don't miss this collection. Soft Banarasi saree with eighteen inches Paithani border అండి. ఇది వచ్చేసి మనకి బ్రొకేట్ వీవింగ్ వచ్చేస్తుంది all over the saree. So this is the pallu part, very rich pallu. And this is the blouse. మనకి వెరీ రిచ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఫీల్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. సో మంచి స్టిఫ్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ అండి. ఇలా నిలబడాలి అనుకుంటే కనుక don't miss this collection. Soft dola saree weaving borders and మన షిబోరి టై అండ్ అయితే వస్తాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకి blackish bluish grey mix వచ్చేసింది. సో మనకి weaving borders and also See, this is the blouse. మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, border colour. And this is the pallu part. మంచి రిచ్ ప్రింటెడ్ పళ్ళు. సో మంచి ఆఫీస్ పర్పస్కి అలాంటి ఒకేషన్స్కి చాలా బాగుంటాయండి. Don't miss this collection.